Welcome to idtv. Super star Rajinikanth Coolie movie release అయి రికార్డులు బద్దలు కొడుతోంది. నిన్న రిలీజ్ అయినటువంటి ఈ మూవీ భారీ కలెక్షన్లతో దూసుకుపోతోంది. తొలి రోజే నూట నలభై కోట్లు గ్రాస్ వసూలు చేసినట్లుగా కూడా సమాచారం అనమాట. అలాగే తమిళంలో ఇరవై ఎనిమిది కోట్లు వసూలు చేసిన హయ్యెస్ట్ సినిమాగా కూడా రికార్డు బద్దలు కొట్టింది. ఇక తెలుగులో అయితే పద్దెనిమిది కోట్లు, తమిళంలో పదిహేను, మలయాళంలో పది కోట్లు, అలాగే హిందీలో ఎనిమిది కోట్లు చొప్పున ఓవరాల్గా ఇండియాలో మొత్తం మీద అరవై ఐదు కోట్లు వసూలు చేసినట్లు సమాచారం. ఇంకా ఓవర్సీస్ విషయానికి వస్తే డెబ్బై ఐదు కోట్లు వసూలు చేసి మొత్తానికి నూట నలభై కోట్లు క్రాస్ చేసినట్లుగా కూడా సినీ వర్గాలు తెలుపుతున్నాయి. అనుకున్న విధంగానే రజనీ మరోసారి నిరూపించాడు. తొలి రోజే వంద కోట్లు క్రాస్ చేస్తుంది అనుకున్న సినిమా ఇంకొంచెం ముందుకు వెళ్ళి నూట నలభై కోట్లకు పైగా వసూలు చేయడం రజనీ ఫ్యాన్స్ సంబరాల్లో మునిగిపోయారు. వీకెండ్ కావడంతో కలెక్షన్ హవా కొనసాగుతుంది. చూడాలి పూర్తిగా ఈ రెండు మూడు రోజుల తర్వాత పూర్తి స్థాయి కలెక్షన్ ఎంత వస్తుందో అనేది. మొత్తానికైతే నిన్న రిలీజ్ అయినటువంటి కూలీ మూవీ ప్రస్తుతం హిట్ టాక్ తెచ్చుకొని విజయవంతంగా నడుస్తోంది.